హాయ్ అండి, welcome back to Anusree Life and Bhakti channel. భక్తులారా, శివలింగానికి నీరు పోయడం ఎంత పవిత్రమో మనకందరికీ తెలుసు. కానీ ఆ ముగ్గురు స్త్రీలు ఒకే రోజు శివలింగంపై నీళ్లు పోసింటే ఎందుకు అంత అద్భుతమైన పుణ్యం ఏర్పడుతుందో మీకు తెలుసా? ఈ కథ మహాశివపురాణంలో చెప్పబడిన ఇది ఒక ప్రత్యేక రహస్యము. ముగ్గురు స్త్రీల భక్తి వల్ల ఏం జరిగిందో, శివుడు ఎందుకు వారిపై ప్రత్యేక కరుణ చూపించాడో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ఎందుకు శివ పూజలో భక్తులు భక్తి అత్యంత శక్తిమైనదిగా భావిస్తారు? ముగ్గురు మహిళలు ఒకేసారి శివలింగానికి నీళ్లు పోయడం వల్ల ఎలా శక్తి ఉద్భవిస్తుందో తెలుసా? ఒకానొక కాలంలో ముగ్గురు స్త్రీలు ఒక చిన్న గ్రామంలో నివసిస్తుండేవారు. అన్నపూర్ణ, సుగుణ, కమల. అన్నపూర్ణమ్మ భర్తను కోల్పోయిన విధవరాలు. సుగుణమ్మ ధనం ఉండి మనసులో చింతలున్న గృహిణి. కమల దారిద్ర్యంలో ఉన్న భక్తి గొప్పగా ఉన్న అమ్మాయి. వీళ్ళ ముగ్గురికి ఒకే లక్ష్యం, శివుని పాదసేవ. ప్రతి ఉదయం శివాలయంలో కలుసుకొని శివలింగానికి నీరు పోసి పూజ చేసేవారు. ఒక ఉదయం ఆలయం దగ్గర ఒక ముని కనిపించాడు. అతను వీరిని చూసి ఇలా అన్నాడు, ఈరోజు మీ ముగ్గురు శివలింగానికి నీరు పోస్తే మీ జీవితంలో మహా మార్పు జరుగుతుంది. కానీ ఎవరి భక్తి నిజమైనదో శివుడు స్వయంగా చూపిస్తాడు. వీళ్ళలో ఆసక్తి పెరిగిందండి. అన్నపూర్ణమ్మ, శివుడా, నాకు కుటుంబం లేదు, కానీ నువ్వున్నావని కన్నీళ్లతో నీళ్లు పోసింది. సుగుణమ్మ, నాకున్న బాధలు తొలగించు అనే కోరికతో నీళ్లు పోసింది. కమలమ్మ, ఏమి ఇవ్వకు స్వామి, నాకు నువ్వే ఉంటే చాలు అంటూ పరమ భక్తితో నీళ్లు పోసింది. మూడు పాత్రలలోని నీరు శివలింగంపై కలిసి ఉన్న ఆ క్షణము గర్భగుడి వెలుగుతో విరిసిపోయింది. ఆ తరువాత అద్భుతం జరిగింది ఏంటంటే, వెలుగు తగ్గిన తర్వాత ముని చిరునవ్వుతో ఆ స్త్రీలను ఇలా చూశాడు. మీరు ముగ్గురు నీరు పోశారు, కానీ మీలో ఎవ్వరికి నీరు శివుడిని తాకి పుణ్యశక్తిగా మారుతుందో తెలుసా? ఆ స్త్రీలు ఆశ్చర్యపోయి ఇలా అడిగాడు. ముని చెప్పిన శివ మహాపురాణ రహస్యం ముని నెమ్మదిగా ఇలా వివరించాడు. శివుడు వస్తువు కాదు, భావం చూశాడు. విధవరాలు కన్నీటి నీరు వేదనతో ఉంది. గృహిణి నీరు కోరికలతో ఉంది. కానీ భక్తురాలు కమల పోసిన నీరు పరమ ప్రేమ, అహంకారితమైన భక్తి. ఆ నీటితో శివతత్వానికి ఆహ్వానించి శక్తి ఉంది. ఆ ముగ్గురు స్త్రీల ఫలితాలు ఏంటంటే, అన్నపూర్ణమ్మ శివుడి గ్రామంలో ఉన్న అనాథ పిల్లలని ఆమె వద్దకు పంపించాడు. ఆమెకు తల్లిగా ఆశీర్వదించాడు. సుగుణమ్మకు ఆమె మనసులోని భయాలన్నీ తొలగిపోయాయి. కుటుంబం శాంతిలోకి వచ్చింది. కమలమ్మకు ఆమెకు ప్రత్యేక దృష్టి లభించి గ్రామస్తులు ఆమెను పూజారినిగా గౌరవించారు.
శివ మహాపురాణం ఏం చెబుతుందంటే, భక్తి ఉన్న హృదయమే శివుడికి ఆలయం. నీరు అంటే మనసు పవిత్రత, అహంకార రహితమైన శుభ్రత, శాంతి, అంకితభావం. ముగ్గురు స్త్రీలు నీరు పోసిన మూడు రకాల మనసుల ప్రతీక. ఈరోజు కూడా మీరు ఉదయం శివలింగానికి ఒక పాత్ర నీరు పోసారా? భక్తులారా, ఈ పుణ్యమైన కథను వినడానికి సమయం కేటాయించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదములు. ఆ శ్రీహరి శివయ్య శక్తుల అనుగ్రహము మీ కుటుంబంలో ఎల్లప్పుడూ నిలిచి ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. మా Anusree Life & Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. అలా చేస్తే ప్రతి భక్తి వీడియో మీకు వెంటనే అందుతుంది. మళ్ళీ కలుద్దాం మరో పవిత్రమైన కథతో. అప్పటి వరకు శ్రీమన్నారాయణ ఓం నమ శివాయ ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ హరే రామ హరే కృష్ణ, ఓం నమ శివాయ.